Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
రాబోయే స్థానిక ఎన్నికల దృష్ట్యా నీల్వాయి పోలిస్ స్టేషన్ పరిధిలోని వేమనపల్లి మరియు నీల్వాయి గ్రామాలలో ఈరోజు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించడం పట్ల ప్రజల్లో విశ్వాసం కలిగించడానికి మరియు పోలీసుల ఉనికిని వారికి భరోసా ఇవ్వడానికి ఈ మార్చ్ నిర్వహించబడింది. జైపూర్ ACP sir, Chennur rural CI, Kotapalli SI, Chennur town SI, TGSP force flag మార్చ్లో పాల్గొన్నారు.
ఖచ్చితంగా మాకు వచ్చి దరఖాస్తు ఇవ్వండి. అటు వ్యక్తులపై మేము చర్యలు తీసుకుంటాం. మందు పంపిణీ చేసినా, డబ్బులు పంపిణీ చేసినా, దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసినా, ఇట్లాంటిది ఏది ఉన్నా కూడా నేరమే. ఎన్నికల నిబంధనలు అనుకూలంగా అందరూ మసులుకోవాలా. అందరు కూడా ఓటేసేటప్పుడు ఖచ్చితంగా మార్నింగ్ మార్నింగే మీరు ఓటే లాస్ట్ రోజు కూడా కారణం ఏంటంటే మీరంతా సురక్షితంగా ఓటేయమని చెప్పి ఈ ఫ్లాగ్ మార్చ్ చేసినట్టు అర్థం కదా. ఎవరు కూడా ఓటుకు భయపడు, లేకుంటే ఎవరైనా బెదిరిస్తారో, లేకుంటే ఎవరైనా డబ్బులకు ప్రలోభ పెడతారో, లేకుంటే నయాన భయాన్ని ఏదైనా చేస్తారో వేయకుండా మీరంతా ఫ్రీ మెంటాలిటీతో ఫ్రీగా మీకు నచ్చిన అభ్యర్థికి ఓటు వేయవలసిందిగా కోరుతున్నాను.